అందరికీ నమస్తే. Welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో కొత్తిమీరతోటి ఒక రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో డీటెయిల్ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మనకి ఈ సీజన్లో కొత్తిమీర ఫుల్గా వస్తుంది కదా, సో అలాంటి కొత్తిమీరతోటి ఒక రోటి పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఈ పచ్చడితోటి అన్నంకైనా లేకపోతే చపాతీకైనా దోశకైనా మనం సైడ్ డిష్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా చేసుకోవాలో. మనకి కొత్తిమీర నుంచి చాలా విటమిన్స్ అనేటివి మన బాడీకి వస్తాయండి. Vitamin C and iron content ఫుల్గా పుష్కలంగా ఉంటుంది మనకి కొత్తిమీరలో. అందులోనూ ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది కదా, అలాంటప్పుడు మనం ఇలాంటి పచ్చడి చేసుకొని మనం చపాతీకైనా రైస్ ఐటెంకైనా తీసుకోవచ్చండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఒక 1 ఆయిల్ వేసేసి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఈ దినుసులని మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి మంటని బాగా వేయించుకోవాలండి. 50% ఫ్రై అయ్యాక మన కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిరపకాయలు, అలాగే 2-3 ఎండుమిరపకాయలను వేసేసి మాడిపోకుండా పచ్చిమిరపకాయలు దినుసులను మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దినుసులని ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపల మనము టమాటాలని మగ్గించుకోవాలి. ఇవి తీసి పక్క పెట్టాక అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి 3-4 ఎర్రని టమాటాలని ఇలా కట్ చేసుకొని, మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వీటిని ఫ్రైయింగ్ ప్యాన్లో వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఒక 2 to 3 minutes తర్వాత 50% మగ్గిపోయి ఉంటాయి. తర్వాత ఒక 2-3 రెబ్బల చింతపండును వేసేసి, ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనం టమాటాలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాం కదా, అందుకు 2-3 రెబ్బల చింతపండు వేస్తే సరిపోతుంది మనకి పచ్చడికి. తర్వాత ఈ చింతపండు కూడా వేసి ఒక 1 మినిట్ ఉంచాక ఇలా వాటర్లో కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అలాగే కాడల్ని కూడా వేసేసి మనం మూత పెట్టి బాగా కలిపి మగ్గించాలండి. 1 to 2 మినిట్స్లోనే మనకి కొత్తిమీర అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక నేను ఫస్ట్ దినుసుల్ని వేయించేటప్పుడు నువ్వుల్ని వేయటం మర్చిపోయానండి. అందుకు ఈ స్టేజ్లో నువ్వుల్ని కూడా 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదు అంటే 1 టేబుల్ స్పూన్ పల్లీలనైనా యూజ్ చేయొచ్చు దినుసులు వేయించేటప్పుడు. ఇలా నువ్వులు కూడా ఫ్రై అయ్యాక 7-8 ఎల్లిపాయ రెబ్బలను పైన పొట్టు తీసేసి వీటిని దీంట్లో వేసేసి మన పచ్చడికి తగ్గట్టు రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసి బాగా కలిపి వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల మనం ఫస్ట్ వేయించుకున్న దినుసులు ఉన్నాయిగా, అవి మిక్సీ జార్లో వేసుకొని కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కచాపచాగా గ్రైండ్ చేసుకున్నాక చల్లారబెట్టుకున్న టమాటా కొత్తిమీర మిశ్రమం కూడా దీంట్లో వేసేసి 2-3 పల్స్ ఇచ్చామంటే మనం రోట్లో రుబ్బుకున్నట్లు మనకి కొత్తిమీర పచ్చడి రెడీ అవుతుంది. మనం ఈ పచ్చడికి తిరువాత పెట్టుకోవాలండి, పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కడాయిలో వేసేసి పోపు దినుసులు అంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని వేసేసి మనం పోపు దినుసుల్ని మాడిపోకుండా ఫ్రై చేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం 1 to 2 ఎండుమిరపకాయలు వేసేసి మనం పోపు రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడి ఉందిగా, ఇది ఈ పోపులోకి వేసేసి బాగా కలిపి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా మనం కొత్తిమీర పచ్చడిని సర్వ్ చేసుకోవచ్చండి. కొత్తిమీర పచ్చడి మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని టేస్ట్ కోసం సబ్స్క్రైబ్.